ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న konaseema tirumala Vadapalli Shri Venkateswara స్వామి ఆలయంలో బుధవారం తెల్లవారుజామున మంగళ వాయిద్యాలతో శ్రీ స్వామి అమ్మవార్ల మేలుకొలుపు సేవతో ప్రారంభమై శ్రీ వెంకటేశ్వర సహిత ఐశ్వర్యలక్ష్మీ హోమం ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఏడు వారాల నోము పూర్తి అయిన భక్తులు చేయించుకునే అష్టోత్తర పూజలు బుధవారం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా దూర ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి పూజలు ఆచరించారు. వచ్చిన భక్తులకు ఉచిత ప్రసాద వితరణ, అన్నప్రసాదం ఏర్పాటు చేశారు.
సుబ్బలక్ష్మీనామధేయస్య పైడిపాలగోత్రస్య సుజాతానామధేయస్య మార్కండేయగోత్రస్య సూర్యకుమారనామధేయస్య శ్రీమానసగోత్రస్య నారాయణనామధేయస్య దుర్గానామధేయస్య సకుటుంబస్య అసగోత్రస్య చంద్రమౌళీనామధేయస్య శ్రీమానస్య వీరవేణామధేయస్య పైడిపాలగోత్రస్య కృష్ణనామధేయస్య లక్ష్మీనామధేయస్య నాగగోత్రస్య కోననామధేయస్య సుబ్రహ్మణ్యనామధేయస్య పైడిపాలగోత్రస్య సంతోషరామనామధేయస్య భాగ్యలక్ష్మీనామధేయస్య పునఃసలగోత్రస్య రామునామధేయస్య కనకశైలగోత్రస్య పార్వతీరత్ననామధేయస్య శ్రీమానసగోత్రస్య అశ్రీమానసగోత్రస్య రామనామధేయస్య సీతారత్ననామధేయస్య పైడిపాలగోత్రస్య బుద్ధిరామనామధేయస్య నాగమణినామధేయస్య శ్రీకృష్ణగోత్రస్య ఫణీంద్రబాబునామధేయస్య లక్ష్మీప్రసన్నామధేయస్య అసజమానస్య పమిడిపాలగోత్రస్య మహేశ్వరనామధేయస్య త్రిజమానస్య దేశ్య తుల్యమహాగోత్రస్య సత్యసుబ్రహ్మణ్యనామధేయస్య తుల్యమహాగోత్రస్య శ్రీనివాసరామనామధేయస్య మహాలక్ష్మీనామధేయస్య పైడిపాలగోత్రస్య.
ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala Vadapalli క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు అనగా స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణ, బాలభోగ నివేదన, నీరాజన మంత్రపుష్పాలతో జరపబడింది. తదనంతరం ఉదయం ఆరు గంటల నుంచి స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన జరపబడుతుంది. స్వామివారి యొక్క వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన చేయించుకోవాలని చెప్పేసి భక్తులు వివిధ దూర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ఈ యొక్క అష్టోత్తరనామార్చన ఫలితం వ్యాపారం, వ్యవసాయం, ఆర్థిక అభివృద్ధి, సంతాన అభివృద్ధి, ఇదే కాకుండా వివాహం కాని వారికి వివాహము అని జరపబడుతుంది. సకల ఐశ్వర్యములు కలుగుతాయి. స్వామివారి యొక్క ఏడు శనివారాలు పూర్తి చేసిన వారు స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చనలో కానీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొ పాల్గొవలసిందిగా కోరుచున్నా. ఓం నమో వెంకటేశాయ.